వార్డు సచివాలయాల వర్గీకరణ ఆధారంగా ఉద్యోగుల నియామకం, బదిలీలకు ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. 2025 మే 31 నాటికి నిరంతరంగా 5 ఏళ్లు పనిచేసిన వారిని తప్పనిసరిగా బదిలీ చేయాలని ఆదేశించింది. 5 ఏళ్ల కాలం పూర్తి కాని వారు వ్యక్తిగత అభ్యర్థన మేరకు బదిలీకి అర్హులని స్పష్టం చేసింది. అలాగే ఉద్యోగికి తన స్వగ్రామంలో కానీ మండలంలో కానీ పోస్టింగ్ ఇవ్వకూడదు. ఒకే చోట 5 ఏళ్ల సర్వీస్ పూర్తి కాని ఉద్యోగులు ట్రాన్స్ఫర్ల కోసం ఆన్లైన్లో అప్లై చేసుకునే సదుపాయం కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఖాళీల వివరాలు హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. పాత జిల్లాల ఆధారంగా బదిలీ ఉత్తర్వులను కలెక్టర్లు జారీ చేస్తారు. దృష్టిలోపం, మానసిక సమస్యలతో బాధపడే పిల్లలున్న తల్లిదండ్రులు ఉద్యోగులైతే వారికి తొలి ప్రాధాన్యం ఇస్తారు. గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు పైగా పనిచేసిన వారు, 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు, దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడే ఉద్యోగులకు గ్రామ వార్డు సచివాలయాల వర్గీకరణ ఆధారంగా బదిలీలో ప్రాధాన్యం ఇస్తారు. భార్యాభర్తలిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులైతే ఒకే ప్రాంతంలో పోస్టింగ్కి అవకాశం కల్పిస్తారు. ఐటీడీఏ ప్రాంతాల్లోనూ వెనుకబడిన ప్రాంతాల్లోనూ ఖాళీలను ముందుగా భర్తీ చేసేలా మార్గదర్శకాలున్నాయి. అంతేకాదు, ఐటీడీఏ ప్రాంతాల్లో బదిలీ అయిన వారిని ప్రత్యామ్నాయ ఉద్యోగి జాయిన్ చేసిన తరువాతే రిలీవ్ చేయాలన్న నిబంధన ఉంది. బదిలీ అయిన వారు సూచించిన స్థలానికి చేరుకోకపోతే క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారు. అలాగే బకాయి చెల్లింపులు చెల్లించకుండా ఏ ఉద్యోగిని రిలీవ్ చేయరు. మొత్తం బదిలీ ప్రక్రియ ఈ నెల 30 లోపు పూర్తి కానుంది.